కాకినాడ జిల్లా పత్తిపాడులో బాబు జగజ్జీవన్ రామ్ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. బాబు జగజ్జీవన్ రామ్ యూత్ సభ్యులు ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా ఎస్ఐ లక్ష్మీకాంతం పాల్గొని బాబు జగజ్జీవన్ రామ్ విగ్రహానికి పూలమాలలు వేశారు. అనంతరం స్వాతంత్ర సమర యోధులు, భారత మాజీ ఉప ప్రధాని డాక్టర్ బాబు జగజ్జీవన్ రామ్ గారిని అందరూ స్ఫూర్తిదాయకంగా తీసుకోవాలని ఆమె అన్నారు. ఈ కార్యక్రమంలో నేదురు బుల్లి బాబు, రాజాబాబు, లాజర్ రుద్రయ్య, రాంబాబు, నానిబాబు, విజయ్, సుధీర్ మాదిగ, బాబు జగజ్జీవన్ రామ్ యూత్ సభ్యులు పాల్గొన్నారు.
పోరా మాయలు వేసి అలాగే.
ముందుకెళ్ళి తీస్తే బెస్ట్ అయితే.
రాజు ఒకసారి అన్న.
అనే పేద నువ్వు కూడా నుంచి ఇక్కడ.
Okay madam.